హలో అండి, welcome to Subha Designers. ఈరోజు వీడియోలో నడుము కట్టే పీసు ఎట్లా కుట్టాలో చూద్దాం. ఈ పీసుని శారీ నుండి ఎక్కడ నుండి కట్ చేయాలో లాస్ట్ వీడియోలో చూపించాను. సో ఈ పీసు పొడవు వచ్చేసి 14 ఇంచెస్ తీసుకున్నాను. వెడల్పు వచ్చేసి నడుము చుట్టుకొలత వచ్చేసి 30 ఇంచెస్. సో ఒక 6 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి, మిడిల్లో డాట్స్ వస్తాయి. సో అలానే తీసుకోవాలి. సో ఫస్ట్ మనం శారీలో పీస్ తీసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ కూడా సేమ్ అలానే తీసుకోవాలి. మనకి పీస్ తగ్గుతుంది కాబట్టి నేను ఎక్స్ట్రా పీసెస్ యాడ్ చేస్తున్నాను. సో లైనింగ్ కూడా ఎక్స్ట్రా పీసులు మనం యాడ్ చేస్తున్నాం. సో పై పీస్ కూడా మనకి షీట్స్ చుట్టుకొలత తగ్గుతుంది కాబట్టి ఇట్లా ఒక 2 సైడ్స్ కూడా పీస్ని జాయింట్ చేస్తున్నాను. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జాయింట్ చేసుకోవాలి. అట్లా జాయింట్ చేసుకున్న తర్వాత మనం లైనింగ్ కూడా పీసులు క్రింద సైడ్స్కి జాయింట్ చేసుకోవాలి. లైనింగ్కి మెయిన్ క్లాత్కి కూడా జాయింట్స్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఫస్ట్ వచ్చేసి ఆ పీస్ని ఎట్లా పెట్టుకోవాలన్నది చూపిస్తాను. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ లైనింగ్ని మనము మెయిన్ పీస్ అడుగును పెట్టుకుని క్రింద భాగంలో లైనింగ్ పెట్టుకుని మనం చుట్టూతా కూడా లైనింగు అండ్ మెయిన్ క్లాత్ చుట్టూ స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఎడ్జెస్ సమానంగా చూసుకుంటూ చుట్టూ మనం కర్వ్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత మనకి ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసేసుకోవాలి. సో నేను లైనింగు మెయిన్ క్లాత్ చుట్టూ కూడా కట్ చేస్తున్నాను. సో కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనము లైనింగ్ వైపు మనము ఒక బోర్డర్ తీసుకుంటాం షీట్ చుట్టూ స్టిచ్ చేసుకోవడానికి. సో ఆ బోర్డర్ని మనము లైనింగ్ వైపు పెట్టుకుంటాం. లైనింగ్ వైపు బోర్డర్ ఏమో బోర్డర్ కూడా ఉల్టా పెట్టుకుంటాము. సో లైనింగ్ వైపు పెట్టి మనకి మెయిన్ క్లాత్ వైపు మనం రొటేట్ చేస్తాం. సో నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బోర్డర్ అడుగు నుంచి స్టిచ్ చేస్తున్నాను. సో అలానే మొత్తం మనం కర్వ్ షేప్లో ఉన్నంత కర్వ్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. సో ఇప్పుడు చుట్టూ మనకు కరువు షేప్లో వస్తుంది ఈ బోర్డర్. కరువు షేప్లో మనం ఎలా అయితే కట్ చేసుకున్నామో అలానే స్టిచ్ చేసుకుంటూ వచ్చింది. ఒక హాఫ్ ఇంచు గ్యాప్లో స్టిచ్ చేసుకోవాలి. బోర్డర్ అటు సైడు ఇటు సైడు ఉంటుంది కాబట్టి మనకి సర్వెడ్జ్ వచ్చిన వైపు మనకి రొటేట్ చేస్తే అది పైకి వస్తుంది. సో మనము ఇంకొక వైపు కట్ చేస్తాం కాబట్టి ఆ కట్ చేసిన వైపు లోపలికి పెట్టి స్టిచ్ చేస్తున్నాం. సో కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము అది కరువుగా ఉంటుంది కాబట్టి చుట్టూ మనం సీజర్ పెట్టి చుట్టూ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అక్కడక్కడ కట్స్ పెట్టుకుంటూ మొత్తం కట్ పెట్టుకుంటూ రావాలి. మనకి రివర్స్లో ఫోల్డ్ చేస్తాం కాబట్టి నీట్గా ఫోల్డ్ అవ్వడం కోసం. సో ఇప్పుడు వచ్చేసి రొటేట్ చేసాం, ఆ బార్డర్ని రొటేట్ చేయాలి. ఆ బార్డర్ని రొటేట్ చేసిన తర్వాత సో మనకి ఇది కర్వ్ షేప్లో ఉండడం వల్ల మనకి ఫోల్డింగ్స్ వస్తాయి. ఆ ఫోల్డింగ్ వచ్చిన దగ్గర ఇప్పుడు ఫస్ట్ ఒక స్టిచ్ వేసుకొస్తాము. ఒక స్టిచ్ అంతా కూడా చివరి నుంచి ఈ చివరి వరకు ఒక స్టిచ్ వేసేసుకొస్తే మొత్తం మనకి నీట్గా రొటేట్ అయిపోతుంది. సో స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ పీస్ అంతా కూడా మనకి కరువు షేప్లో ఉండడం వల్ల మనకి బోర్డర్ కరెక్ట్గా రాదు. కరెక్ట్గా రానప్పుడు ఏం చేయాలి అంటే నేను వీడియోలో నెక్స్ట్ ఏం చేయాలన్నది చూపిస్తాను. సో ఇప్పుడు మనకి ఫోల్డింగ్స్ వస్తాయి. మనకి ఎక్కడి వరకు ఫోల్డింగ్ వస్తుందో అక్కడ చూసుకుని మనం ఆ ఫోల్డింగ్ దగ్గర ఒక ఫిల్ట్ పెట్టుకోవాలి. ఆ ఫిల్ట్ దగ్గర మనం పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. సో మరలా ఎక్కడ వస్తుందో చూసుకుని మనం ఇట్లా హ్యాండ్తో అట్లా సరి చేసుకుంటూ వచ్చి ఎక్కడ వస్తుందో అక్కడ చూసి మనం పిన్తో సెక్యూర్ చేసుకోవాలి. అట్లా మనకి ఎక్కడెక్కడ వస్తుందో అన్ని చోట్ల కూడా పిన్స్తో సెక్యూర్ చేసుకుంటూ నీట్గా మనకి బోర్డర్ నీట్గా వచ్చేటట్టు సెట్ చేసుకోవాలి. అట్లా సెట్ చేసుకున్న తర్వాత మొత్తం కరువు షేప్లో కరువు మొత్తం సెట్ చేసుకున్న తర్వాత నీట్గా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కరువు వీడియోలో చూపిస్తున్నట్టుగా కరువుగా ఉన్న చోటంతా కూడా మనకి అది స్ట్రైట్ బోర్డరు, ఇది కర్వ్ షేప్లో ఉంటుంది. సో దానివల్ల మొత్తం అట్లానే నీట్గా పిన్స్తో సెక్యూర్ చేసుకుంటూ రావాలి. సో పిన్స్తో నీట్గా సెక్యూర్ చేసుకుంటూ వచ్చిన తర్వాత నేను స్టెప్ బై స్టెప్ వివరంగా చెప్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఆ ఎడ్జ్ ఆ ఎడ్జ్ అంతా కూడా మనం నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. పైన సర్వే ఎడ్జ్ ఉంటుంది కాబట్టి మనం పైన ఫోల్డ్ చేయనవసరం లేదు. సో ఆ స్టిచ్ చేసిన దగ్గర మనం నీట్గా ఒక స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇప్పుడు సర్వ్ ఎడ్జ్ ఉంటుంది కాబట్టి ఆ సర్వ్ ఎడ్జ్ అంతా కూడా మనం ఫోల్డ్ చేయకుండా నీట్గా స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మరలా ఆ ఫిల్ట్ పెట్టిన దగ్గర మరలా మనం అట్లా నేను ఎట్లా చూపిస్తున్నానో స్టిచ్ అలానే స్టిచ్ చేసుకుంటూ మొత్తం చుట్టూతా కూడా అలానే స్టిచ్ చేసుకుంటూ మనం ఎక్కడైతే ఫోల్డ్ పెట్టుకున్నామో అక్కడంతా కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. సో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఎంత వచ్చింది అన్నది ఒకసారి కౌంట్ చేసుకుంటాం. కౌంట్ చేసుకున్న తర్వాత మనము 6 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాం. సో దానిని మిడిల్లో ఒక డాట్ పెట్టుకోవాలి. ఆ మిడిల్లో ఒక డాట్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి మనకి ఎంత వచ్చిందో ఒకసారి కౌంట్ చేసుకుంటాం. సో కౌంట్ చేసుకున్న తర్వాత ఇటు ఒక హాఫ్ అటు ఒక హాఫ్ పెట్టి మనం ఒక 5 ఇంచెస్ డాట్ పోస్తాం. మనకు డాట్ వేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ చివర ఒక 5.5 ఇంచెస్ దగ్గర నుంచి మరలా డాట్ వేస్తాం. ఒక 4 ఇంచెస్కి ఒక డాట్ వేస్తాం. సో అదే టైపు అదేలానే మరలా ఈ చివర కూడా ఒక 4 ఇంచెస్కి ఒక డాట్ వేస్తాం. సో వేసిన తర్వాత ఆ చివర కూడా అలానే వేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ మరలా ఆ చివర కూడా మిడిల్లోను ఆ చివర ఈ చివర మొత్తం 3 డాట్స్ అయినాయి ఇప్పటికి. సో ఈ 3 డాట్స్ వేసిన తర్వాత నెక్స్ట్ మరలా ఈ డాట్స్కి మిడిల్ డాట్స్కి మధ్యలో మరలా ఇంకొక డాట్ వేయాలి. సో ఈ డాట్ వచ్చేసి ఒక 6 ఇంచెస్ వేసుకోవాలి. 6 ఇంచెస్ ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు దాకా వేసుకోవాలి. సో మొత్తం ఓవరాల్గా మనకి 5 డాట్స్ వస్తాయి. మిడిల్ అటు చివర ఇటు చివర మరలా అటు వాటి మిడిల్లో. సో మొత్తం డాట్స్ వేసిన తర్వాత మనకి ఎంత వస్తుంది అనేది ఒకసారి టేప్తో మనకి మెజర్ చేసుకోవాలి. సో మనకి వేస్ట్ ఎంత ఉంటుందో మనం చూసుకుని మనకి వేస్ట్ ఎంత వస్తుందో అంతా కూడా మనకి వచ్చేటట్టుగా మనం డాట్స్ వేసుకున్న తర్వాత కంపల్సరీ మనకి వేస్ట్ ఎంత రౌండ్ కావాలనుకుంటున్నామో అంతా వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఒక మనం డోరీ తీసుకోవాలి. డోరీకి ఒక 2 ఇంచెస్ వెడల్పు, 2 ఇంచెస్ క్లాత్ తీసుకుంటాం. సో వెడల్పు వచ్చేసి 2 ఇంచెస్, పొడవు వచ్చేసి ఒక 70 సెంటీమీటర్స్. సో తీసుకున్న తర్వాత మిడిల్కి మనం పెట్టుకుని, మిడిల్కి పెట్టుకున్న తర్వాత దానిని మిడిల్ వైపు మనం మార్క్ పెట్టుకుని అటు ఇటు కూడా డోరీ వచ్చేటట్టు పెట్టుకుని మనకి ఒకవైపు కింద వైపు పెట్టుకుని మనం కింద పెట్టుకుని స్టిచ్ చేస్తాం. చేసిన తర్వాత దానిని రొటేట్ చేసి మనం ఒక డోరీలాగా స్టిచ్ చేస్తాం. డోరీ స్టిచ్ చేసిన తర్వాత సో ఆ చివర ఈ చివర కూడా మొత్తం మనం నీట్గా వచ్చేటట్టు స్టిచ్ చేస్తాం. ఫైనల్గా అటు చివర ఇటు చివర కూడా స్టిచ్ చేసేస్తాం. ఇప్పుడు మనం మిడిల్లోనే స్టిచ్ చేస్తాం. అక్కడ ఓపెన్గా కూడా డోరీ ఉంటుంది, పీస్ లేకుండా డోరీ కూడా మనం ఎక్స్ట్రా కూడా కుట్టుకోవాలి. నేను అందుకే 70 సెంటీమీటర్స్ తీసుకోమన్నాను క్లాత్. సో మనకి ఈ పీస్ వచ్చి షీట్ పీస్ వచ్చేసి 30 సెంటీమీటర్స్, కానీ మనం నడుం చుట్టూ రౌండ్గా తిరగాలి కాబట్టి అంత తీసుకుంటాం. సో ఇప్పుడు ఫైనల్గా మనకి షీట్ బెల్ట్ కుట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ డోరీ కూడా స్టిచ్ చేసేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత సో ఆ ఎక్స్ట్రా ఉన్న డోరీని కూడా మనం నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ.